ఇంకా రెండవదిగా మనం చూసినట్లయితే తుప్పు. ఈ తుప్పు ఒక స్వభావాన్ని మనం ఆలోచించినట్లయితే, ఈ తుప్పు ఏ విధంగా పడుతుంది అంటే, మనం ఏదైనటువంటి ఇనుము వస్తువులను మనం బయట పెట్టేసిన తర్వాత అది గాలి ద్వారా లేక వర్షం ద్వారా అది తడిచిపోయినప్పుడు అది నెమ్మదిగా వాటిలో ప్రవేశించి అది నెమ్మ నెమ్మదిగా దాన్ని నాశనము చేసేదిగా ఉంటది. గాలి ద్వారా, నీరు ద్వారా వాటిని అది తడవడం బట్టి అదేమవుతుందంటే, దాన్ని నెమ్మ నెమ్మదిగా దానికి ఉన్నటువంటి రూపం లేక దానికి ఉన్నటువంటి ఆ గట్టితనాన్ని అది నెమ్మ నెమ్మదిగా కోల్పోతుంది. ఇది వెండిని, బంగారాన్ని కూడా ఈ తుప్పు అనేది నాశనము చేస్తుంది అని మనము లేఖనంలో మనం చూస్తాం. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనములో మనం చూస్తాం. అంటే దేవుడు మనకిచ్చినటువంటి విలువైన సమయం, దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధమైన జీవితము, దేవుడు మనకిచ్చినటువంటి ఆ సంబంధాన్ని ఈ తుప్పు మనలో ప్రవేశించడం ద్వారా అది నెమ్మదిగా మనకున్నటువంటి ఆ స్వభావాన్ని అది నాశనము చేసేదిగా ఉంటది. నెమ్మదిగా అది నష్టపరుస్తుంది. నెమ్మదిగా అది మొదలయ్యి ఆ లోహాన్ని ఏం చేస్తుందంటే శక్తిహీనులుగా చేస్తుంది. ఆ లోహం ఒక రూపాన్ని అది మార్చేస్తుంది. అంటే ప్రార్థన చేయకపోవడం, వాక్యాన్ని చదవకపోవడం, అలాగే ప్రార్థన చేయకపోవడం, ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఈ తుప్పు మన హృదయంలో ప్రవేశిస్తుందో మన జీవితంలో కూడా ప్రార్థన సమయం ఉండదు, వాక్యానికి చదివే సమయం ఉండదు. దేవుని కోసం మనం నిర్లక్ష్య స్వభావాన్ని కలిగి జీవించే వారుగా ఉంటది. దేవునికి మనకు ఆ దూరం అనేది ఏర్పడి దేవుని యొక్క మనస్తత్వం ఏంటో మనం గ్రహించలేనటువంటి స్థితిలో మనం దిగజారిపోతాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఆత్మీయమైన రూపాన్ని మనం కోల్పోయే వారుగా ఉంటాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఆత్మీయమైన సంబంధాన్ని కోల్పోయే వారుగా ఉంటాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆ విలువైనటువంటి సమయాన్ని మనం కోల్పోయే వారుగా ఉంటాం. కనుక ఈ తుప్పు అనేది మనలను మనకు తెలియకుండానే ఇది నాశనం చేసేదిగా ఉంటది.